జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. 2024 జూన్ నెల 2వ తారీఖు నుంచి 2024 జూన్ 8వ తారీఖు వరకు ఈ వారంలో ఉన్న గోచార గ్రహస్థితులు ప్రసాదించే ఫలితాలు తదితర అంశాలన్నీ ఒకసారి మనం చూద్దాం. ముందుగా గోచార గ్రహస్థితులు. ఈ వారం గోచార గ్రహస్థితులు అన్ని రాశుల్లో ప్రథమ రాశి అయిన మేషరాశిలో ఆ రాశ్యాధిపతి అయిన మంగళ సంచారం, కుజ భగవానుడు సంచారము. తదుపరి వృషభ రాశిలో గురు భగవానుడు, రవి, బుధ, గురు, శుక్ర 4 గ్రహ దేవతల సంచారం వృషభ రాశిలో చోటు చేసుకుంటూ ఉంది. కన్యారాశిలో కేతుగ్రహ సంచారము, కుంభరాశిలో స్వస్థానగతుడైన శనీశ్వరుడు సంచారం, అలాగే మీనరాశిలో రాహుదేవుని సంచారం. అన్ని రాశుల్ని 2 రోజుల్లో చుట్టి వచ్చే చంద్ర భగవానుడు ఈ వారము మీనరాశి మొదలుకొని మిథున రాశి వరకు ఆయన సంచారాన్ని సాగిస్తూ ఉన్నారు. అంటే ఈ వారం ప్రారంభంలో మీనరాశిలో ఉన్న ఆయన 8వ తారీఖుకి మిథున రాశిలోకి వచ్చేస్తారు. ఈ వారం ఉన్న ఈ గోచర గ్రహస్థితుల్లో ఒక ప్రత్యేక అంశం ఉంది. ఆ ప్రత్యేక అంశం ఏంటి, ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది, ఇది చూసి అప్పుడు మనం రాసుల వారీగా ఏ ఏ రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మరియు దానికి తగ్గ పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇవన్నీ మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో 4 గ్రహాల సంచారం. వృషభ రాశ్యాధిపతి అయిన శుక్రుడు సంచారము, గురుని సంచారము, బుధుని సంచారము, సూర్యనారాయణమూర్తి సంచారం. ఈ 4 గ్రహాల సంచారము, ఈ 4 గ్రహాలు ఏకకాలంలో కాలపురుషుడు కుండలిలో అష్టమ రాశి అయిన వృశ్చిక రాశి మీద దృష్టి పెట్టాయి. అంటే సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని చూస్తుంది. మనం మేషరాశి నుంచి కాలపురుషుడు కుండలిలో నుంచి మనం చూసుకుంటే వృశ్చిక రాశి అష్టమ రాశి అవుతుంది. ఈ వారం ఉన్న గోచార గ్రహస్థితులు ఈ చతుర్గ్రహ కూటమి చాలా విశేషమైనది, శుభప్రదమైనది కూడా మనం శుభప్రదమైనదిగా కూడా మనం ఇక్కడ పరిగణించాలి. దానికి కారణం ఏంటంటే, శుభప్రదం అవడానికి కారణము దేవగురువు, రాక్షస గురువులు వీళ్ళిద్దరూ కలిసి ఒకే రాశిలో, శుక్రాచార్యుల వారి రాశిలో కలిసి ఉండడము ఒకటి. బుధుడు ఎప్పుడైనా శుభులతో కూడితే ఆయన బుధుడు కూడా శుభుడే అవుతాడు. అందువల్ల 3 శుభగ్రహాలు, సూర్యనారాయణమూర్తి తటస్థంగా వ్యవహరిస్తాడు ఈ రాశిలో. అయితే ఇక్కడ ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ కొన్ని విషయాల్లో చాలామందికి చోటు చేసుకోబోతుంది, ద్వాదశ రాశుల వారికి కూడా. అయితే ఎప్పుడైనా సరే ఇది మీ జన్మజాతకం కనుక బాగా సపోర్టింగ్గా ఉంటే మీరు ఈ ఫైనాన్షియల్, ఈ ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు ఈ వారంలోనే చూడవచ్చు.
ఒకవేళ మీ జన్మజాతకం కనుక సపోర్టింగ్గా లేకపోయినా సరే గోచారం ఫలాన్ని ప్రసాదిస్తూ ఉంది కాబట్టి కమింగ్ 6 మంత్స్లో ఎనీ టైం మీరు ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్, ఆర్థికపరమైన మార్పులు చూస్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి, 12 రాసుల వారికి కూడా ఆర్థిక పరంగా ప్లస్సే జరుగుతుంది. ఎందుకంటే కాలపురుషుడు కుండలిలో ద్వితీయ రాశిలో వారి సంచారము వృశ్చిక రాశి మీద దృష్టి పెట్టడం వల్ల ఫైనాన్షియల్ ఆర్థిక స్థితిగతుల్లో మంచి మార్పులు ద్వాదశ రాశుల వారికి చోటు చేసుకుంటాయి. ఇందాక నేను చెప్పినట్టు ఒకవేళ మీ జన్మకుండలి ఇప్పుడే సపోర్టింగ్గా ఉండే, బాగా సపోర్టింగ్గా ఉంటే అది ఈ నెలలో చూడొచ్చు, ఈ వారంలో చూడొచ్చు. సపోర్టింగ్గా లేకపోయినా గోచారం ప్రసాదిస్తుంది కాబట్టి 6 నెలల్లో ఈ ఫలితాలు మీరు అందుకోవడానికి చక్కని అవకాశం ఉంది. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సపోజ్ మీ జన్మకుండలి సహకారంగా లేకపోయినా కూడా 30% ఈ రిజల్ట్స్ మీకు అప్లికేబిలిటీ ఉంటుంది. అంటే ఒక 30% మీకు ఫైనాన్షియల్లో ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. మీ జన్మకుండలి బాగుంది, ఇప్పుడు గోచారంలో కూడా బాగుందంటే ఇది ఇంకా డబల్ డబల్ బొనాంజా అవుతుంది. మీ జన్మ స్థితిగతుల్ని, మీ జన్మ జాతకంలో ఉన్న గ్రహాల స్థితిగతులను అనుసరించి ఈ విషయాలు ఆధారపడి ఉంటాయి. అయితే మేజర్ ఇంపాక్ట్ ఏ ఏ రాశుల వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి అంటే 12 రాశుల వారికి ఇది బెనిఫిట్ అయినా సరే కొంచెం ఒక 10%, 30% బోనస్ బఫరు కొన్ని రాసుల వాళ్ళకి డెఫినెట్గా ఉంటుంది. కాబట్టి ఆ రాశులు ఏంటో మనం చూద్దాం. మొదటగా ఈ సంచారం చోటు చేసుకోబోతోంది వృషభ రాశిలో కాబట్టి వృషభ రాశి వాళ్ళకి డెఫినెట్గా ఇది ప్లస్ అవుతుంది. తులారాశి వాళ్ళకి ఈ సంచారం ప్లస్ అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంచారం చాలా ప్లస్ అవుతుంది. మకర కుంభరాశుల వాళ్ళకి ఇది చాలా ప్లస్ అవుతుంది. అందరికంటే ఎక్కువ లబ్ధి పొందేది కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి తర్వాత నెక్స్ట్ ప్లేస్ అంటే వృషభ రాశి వాళ్ళనే చెప్పాలి. ఎందుకు కర్కాటక రాశి అని మనం ఎందుకు కర్కాటక రాశి అంటే పంచమ స్థానం మీద కర్కాటకం నుంచి పంచమ వృశ్చికం అవుతుంది. ఇక్కడ లాభంలో 4 గ్రహాల సంచారం చాలా మంచి గుడ్ టైం కర్కాటక రాశి మరియు కర్కాటక లగ్నంలో పుట్టిన వాళ్ళకి కూడా. అంటే ఒకవేళ మీరు కర్కాటక లగ్నం కాకపోయినా కర్కాటక రాశి అయినా, కర్కాటక లగ్నంలో పుట్టి కర్కాటక రాశి కాకపోయినా ఈ ఫలితాలు మీకు వర్తిస్తాయి. ఇది చాలా మంచి ట్రాన్స్ఫర్మేషన్ ఫైనాన్షియల్గా. ఒకవేళ ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు మీ జన్మ స్థితిగతులను అనుసరించి బాగా ఉంటే వెంటనే మీకు చూస్తారు, లేకపోయినా కమింగ్ 6 మంత్స్లో డెఫినెట్గా మంచి ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్స్ చూస్తారు. ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే గమనించాల్సిన అంశం ఏంటంటే, మీ జన్మజాతకం అసలు ఇప్పుడు బాగోనే లేదనుకోండి, అప్పుడు ఇది మీకు ఒక 40% అయితే అప్లికేబిలిటీ ఉంటుంది, 100% అయితే. ఎందుకంటే అక్కడ మీ జన్మజాతకం బాగోలేదు అన్నదాన్ని బాగుపరిచే విధంగా మీకు ఈ యోగం ఉపయోగపడుతుంది. అక్కడ బాగుపరచడానికి ఎనర్జీస్ వెళ్తున్నాయి కాబట్టి కొంత ఒక 40% మీరు తీసుకోగలుగుతారు. ఇప్పుడు మనం తెలుసుకునే కర్కాటక రాశి వాళ్ళు కావచ్చు, వృషభ, కర్కాటక, తుల, మకర, కుంభ ఈ రాశుల వాళ్ళు కావచ్చు, ఈ లగ్నాల వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా మీ జన్మజాతకం సహకరిస్తే చాలా మంచి ట్రాన్సిట్. ఒకవేళ సహకరించకపోయినా బాగోలేదు అన్నదాన్ని రిపేర్ చేస్తుంది. రిపేర్ చేసి కొంత మీకు యోగాన్ని ఇస్తుంది. ఫైనాన్షియల్గా 30% 40% యోగాన్ని ఇస్తుంది. ఇదే పాయింట్ మిగతా రాసుల వాళ్ళకు కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే మరి మిగతా రాసుల వాళ్ళ మాట ఏంటి? మరి మనకి మేషరాశి ఉంది, మిథున రాశి ఉంది, కన్య, మేష, మిథున, కన్య, ధను, మీన ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి, ఈ లగ్నాల్లో పుట్టిన వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ఈ గోచారము ఒక 30% అయితే ప్లస్ వస్తుంది, 30% ప్లస్ వస్తుంది. ఒకవేళ మీ జన్మజాతకం బాగా ఉంటే అది ఇంకా బాగా ఉంటుందని మనం తెలుసుకోవాలి. బట్ ఏది ఎలా ఉన్నా సరే ఇప్పుడున్న ఈ చతుర్గ్రహ కూటమి అన్ని రాశుల వాళ్ళకి డెఫినెట్గా ఏదో ఒక ప్లస్ చేస్తుంది. టైం ఫ్రేము మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. అది ఇప్పుడా, కమింగ్ 6 మంత్సా, ఈ విషయం మీ జన్మజాతకాన్ని అనుసరించి ఉంటుంది. ఇక మనం విడివిడిగా మీ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలా ఉంటుంది, అసలు ఈ చతుర్గ్రహ కూటమి ఎలాంటి ఫలితాన్ని ప్రసాదిస్తుంది, ఇవన్నీ కూడా మనం చక్కగా క్లుప్తంగా మరియు వివరంగా సవివరణంగా కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి మీకు షష్ఠ స్థానంలో చతుర్గ్రహ కూటమి జరుగుతుంది. పంచమాధిపతి అవుతున్న పంచమ స్థానం పూర్వపుణ్యం యాక్టివేట్ అయ్యే సమయము. అయితే మీకు ఇది కొంచెం క్లమ్జీగా ఉంది. పూర్వపుణ్యం యాక్టివేట్ అవ్వడం అనేది అంతా బాగానే ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకో తెలియకుండా అంతర్గత శత్రువులో బహిర్గత శత్రువుల వల్ల ఇబ్బంది పడుతున్నాము ఎవరికి అన్నట్లు అనిపిస్తుంది. అంటే ఒక చిన్న అగమ్య గోచరమైన సిచ్యువేషన్స్ కొంచెం మధ్య మధ్యలో వస్తాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే మీరు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అయ్యే టైం వచ్చింది కాబట్టి. కాకపోతే ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలంటే కొన్ని కొన్ని ఇప్పుడు మన ఏదైనా డాక్టర్ మనకి సర్జరీ చేయాలన్నా మనకున్న ఏదైనా చేయాలంటే ముందు అన్ని టెస్టులు చేస్తారు కదా. అలాగే కొంచెం మీకు ఉన్న దోషాలని పూర్వజన్మ దిష్టి దోషాలు కావచ్చు, పూర్వజన్మ నుంచి వచ్చినవి కావచ్చు, అవన్నీ కూడా ఇలా ఈ థాట్ ప్రాసెస్ తోటి వెళ్ళిపోయి ఫైనాన్షియల్గా మిమ్మల్ని స్ట్రాంగ్ అండ్ సెక్యూర్ చేయడానికే ఇలాంటి అన్కండిషనల్ సిచ్యువేషన్స్ కొన్ని ఈ వారం నుంచి ఈ నెల కూడా చూడటానికి అవకాశం ఉంది. కొంచెం మీకు అంత అసందిగ్ధ వాతావరణంగా అనిపిస్తుంది. ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, లేదా మీకు అంతర్గతంగా కావచ్చు, ఏదో తెలియని బాధ, ఆవేదన, కారణం ఇదమిత్తంగా ఇది అని మీరు కనిపెట్టలేరు. అంటే మీకు కూడా అర్థం కాదు ఎందుకు ఇలా ఉన్నా అంత బాగానే ఉంది కదా అని. ఏంటో మీ గురించి మీకు తెలియని ఆందోళన, ఆదుర్ద, భయము, గాబరా అలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. మీ చుట్టూ ఉండేవాళ్ళు ఎప్పుడు మీతో ఉన్నట్లే ఉన్నా ఈ వారం నుంచి ఎందుకో మీతో ఇదివరకు ఉన్నట్లు వాళ్ళు ఉండట్లేదేమో, ఇగ్నోర్ చేస్తున్నారేమో, ఇలా రకరకాలుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు చేపట్టిన పనులు, ఎవరైనా ప్రామిస్ చేస్తాం మీకు చేస్తాం అన్న పనులు కావాలని చెయ్యట్లేదా, ఇలాగ రకరకాలుగా అనిపించడానికి ఈ వారం అవకాశం ఉంది. ఈ వారం ఈ నెల కూడా అవకాశం ఉంది. కానీ ఇది మీరు ఇగ్నోర్ చేయాలి. ఎక్కువ ఆలోచించకండి వీటి గురించి, ఎందుకంటే అంతా సజావుగానే సాగుతుంది.
కథ ఈ ఫేజ్లో కొంచెం వెళ్తారు. ఎందుకు వెళ్తారు అన్నది కూడా నేను చెప్పాను కదా, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి కాబట్టి కొంచెం ఇలాంటిది మీకున్న ఒక దిష్టి చుక్కలాగా అనుకోండి, దిష్టి చుక్కలాగా మీకు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, అది వెళ్ళిపోతుంది కూడా. తర్వాత మీకు ఇది ఉత్తరోత్తర నెలల్లో ఇలాంటివి ఉండవు. కాకపోతే ఈ నెల వరకు మీరు కొంచెం సమయంతో కాలంతో సర్దుకుపోవడము, కొంచెం ఓర్చుకోవడము ఇలాంటివి చేస్తే చాలా బాగా ఉంటుంది. షష్టాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం అది మంచి యోగమే మీకు. కాకపోతే మీకు షష్టాధిపతి పూర్తిగా అనుకూలుడు కాదు కాబట్టి కొంచెం ఇలాంటివి వస్తాయి. చతుర్గ్రహ కూటమి కూడా మీకు షష్ఠ స్థానంలోనే ఏర్పడుతూ ఉంది. సో ఈ షష్ఠ స్థానం ఎప్పుడు బలోపేతమైనా కూడా ఇంట్లో వాళ్ళ నుంచి బయట వాళ్ళ నుంచి ఒక్కసారిగా దండయాత్రలాగా అనిపిస్తుంది. అప్పటిదాకా అందరూ బాగున్న వాళ్ళు ఎందుకో సడన్గా రివర్స్ అయిపోతున్నారు, అంత బాగానే ఉంది కదా, మన తప్పేం లేకుండా ఎందుకు మనల్ని ఇలా మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ ఎక్కువ అనిపిస్తాయి. బట్ ఇలాంటివి అనిపించిన తర్వాత యోగం యాక్టివేట్ అవుతుంది. అంటే ఆ స్థానాన్ని బట్టి యోగాలు యాక్టివేట్ అవుతుంటాయి. షష్ఠ స్థానంలో యోగం ఎప్పుడు యాక్టివేట్ అయినా మీకైనా కదా ఎవరికైనా ఇదే పరిస్థితులు ఉంటాయి. మీ గోచారం నుంచి మీ జన్మగ్రహ స్థితులు బాగా ఉంటే దీన్ని మీరు పట్టించుకోరు. వచ్చినా అంత తీవ్ర స్థాయిలో రావు, వచ్చినా అంత పట్టించుకునే విధంగా ఉండదు. మీ జన్మజాతకం బాగోకపోతే అప్పుడు కొంచెం చూస్తారు. బట్ ఏదేమైనా రూట్ కాజ్ అయితే మీకు డబ్బుల పరంగా ఫైనాన్షియల్గా బాగా స్ట్రాంగ్ అవ్వడానికనే మీరు ఇక్కడ తెలుసుకోవాలి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితిలో ఫలితాలు ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారం మొదట మనం మాట్లాడుకున్నట్టు 4 గ్రహాలు వృషభ రాశిలో కాలపురుషుడి కుండలిలో ద్వితీయ రాశి అయిన వృషభ రాశిలో సంచారం జరుగుతున్నందున మీ జన్మజాతకం ఒకవేళ సపోర్టింగ్గా లేకపోయినా ఈ రెమెడీ చేసుకుంటే ఇంకా కొంత ప్లస్ అవుతుంది, బాగుంటే ఇంకా ప్లస్ అవుతుంది. అసలు ఏం చేసుకోకపోయినా మీకు వచ్చే ఫలితం అయితే వస్తుంది రెమెడీ చేసుకోకపోయినా. కాకపోతే ఎందుకు చేసుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉన్నా కూడా ఆరోగ్యకరమైన ఆహారాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చే ఆహారాన్ని తీసుకుంటే మనకున్న ఆరోగ్యం ఇంకా పెరుగుతుంది, నిలబడుతుంది. ఆరోగ్యం బాగుంది కదా అని చెడువు గొడువు తినేస్తే కొన్నాళ్ళకి మన ఆరోగ్యం పాడైపోతుంది. ఇక్కడ కూడా ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా ఇదే అప్లికేబిలిటీ. మీ జన్మజాతకం బాగున్నా లేకపోయినా అసలంటూ ఫలితాలు వస్తాయి. కానీ దీన్ని బలపరుచుకోవాలి కదా, మనం దేన్నైనా యోగాన్నైనా బలపరుచుకోవాలి. మీ జన్మజాతకంలో అసలు మీకు ఏ యోగాలు ఉన్నాయి తెలియని వాళ్ళు కూడా గోచారాన్ని పట్టుకొని గోచారంలో సూచించిన గ్రహస్థితులు సూచించిన పరిహారాలు చేసుకోవడం వల్ల కూడా మీ జన్మజాతకంలో బాగోలేదు అన్న అంశము డెఫినెట్గా కట్ అయిపోతుంది. ఇప్పుడు మనం పరిహారం చూద్దాం. ఈ పరిహారం వచ్చేసేసి ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఈ పరిహారం వర్తిస్తుంది. ఈ పరిహారం వచ్చేసేసి శ్రీలక్ష్మి అమ్మవారి ఆరాధన ఈ వారం ఎంత విశేషంగా చేస్తే అంత మంచిది. లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన సంబంధించిన స్తోత్రాలు చదవడం కానివ్వండి, లేదా లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన స్తుతులు చేయడము, శ్రీ సూక్తం వినడము, మగవాళ్ళైతే శ్రీ సూక్తం చదవడము, ఆడవాళ్ళైతే శ్రీ సూక్తం వినడము, అలాగే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన గానాన్ని వినడం కానీ లేదా గానాన్ని పాడడం, ఇలాంటివన్నీ కూడా చేస్తే చాలా చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. లక్ష్మీ అమ్మవారు ప్రాక్టికల్గా కూడా కొన్ని విషయాలు మనల్ని సూచిస్తాయి. ఇంట్లో ముందు ప్రశాంతమైన వాతావరణం ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే ఇంట్లో మామూలుగా కొంచెం చిన్న డిస్ప్యూట్స్ ఉన్నా, కలహాలున్నా, గొడవలున్నా, కీచులాడుకుంటున్నా అలాంటి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు వెళ్ళడానికి ఇష్టపడదు. మరియు ప్రత్యేకించి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు విచారంగా ఉండడం, దుఃఖంగా ఉండడం, కన్నీళ్ళు పెట్టుకోవడం ఇలాంటివి కూడా అమ్మవారికి అప్రియమైన పనులు. అమ్మవారు అలాంటి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి ఇష్టపడదు. మనకుండే కష్టాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇదొక్క విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కనీసం ఈ వారం అమ్మవారి పూజ చేస్తూ వీలైనంత వరకు ప్లెజెంట్గా, వీలైనంత వరకు ప్రశాంతంగా, చక్కగా నవ్వుతూ ఉంటే కనుక లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు ఇంకా బాగా వస్తాయి. ఎందుకంటే నేచరు ఇప్పుడు మనకి వృషభ రాశి చాలా స్ట్రాంగ్గా ఉంది. లక్ష్మీ అమ్మవారు ప్రతి ఇంటికి వచ్చి తరచి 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 చూసే సమయం శుభ సమయం ఇది. అమృతకాలం అని కూడా చెప్పచ్చు మనం. ఈ అమృతకాలాన్ని, అమృతధారిని వడిసి పట్టుకోవడానికి ఖచ్చితంగా ద్వాదశ రాశుల వాళ్ళు కూడా లక్ష్మీ అమ్మవారిని స్తుతిస్తూ, కీర్తిస్తూ, మరియు ఆచరణలో మనం చేయాల్సినవి, ఆచరణపూర్వకంగా మనం చేయాల్సినవి, వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండడం, వీలైనంత వరకు ఆనందంగా ఉండడం, స్ట్రెస్, డిప్రెషన్ నుంచి మనల్ని మనమే కమ్ ఓవర్ చేసుకోవడము, వాటిల్ని పక్కన పెట్టేసేయడం, పట్టించుకోకుండా ఉండడము. ఇప్పుడు మనకు ఇష్టం లేని విషయాలు, మనకు ఇష్టం లేని వ్యక్తులు వస్తే ఎలాగైతే మనం పట్టించుకోమో, స్ట్రెస్, డిప్రెషన్ కూడా ఎవరికి ఇష్టం ఉండదు కదా, దాన్ని ఇగ్నోర్ చేస్తూ పట్టించుకోకుండా ఉంటే కనుక డెఫినెట్గా లక్ష్మీ అమ్మవారు ఇచ్చే ఆశీస్సులు అందరం కూడా పరిపూర్తిగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరందరూ కూడా ఇలా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సుల్ని పరిపూర్ణంగా తీసుకుంటారని చెప్పి, తీసుకోవాలని చెప్పి ఆశిస్తూ, నేను కూడా మీ అందరి తరఫున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.